Hello అందరికీ, ఈరోజు మా ఇంట్లో వినాయకుని పూజ ఎలా చేసుకున్నాము, ఎలా డెకరేట్ చేసాము, ఏం ప్రసాదాలు పెట్టాము అన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తాము. నేనైతే వినాయకుడిని ఇంటికైతే తెచ్చేసుకున్నాను. ఈ లోపు అన్నీ రెడీ చేసి పెట్టారు. వినాయకుని తీసుకొని రాగానే మంచిగా బొట్లు అయితే పెట్టేసుకొని దండ ఫ్లవర్స్ అయితే పెట్టేశాము. లేట్ అవుతుంది 12 లోపు చేయాలంటే పూజ అయితే మేమైతే కంప్లీట్ చేసేసాము. తర్వాత మేమైతే గ్రీన్గా ఉండాలని డెకరేట్ అయితే చేసేసుకుంటున్నాము. అరిటాకులు, తమలపాకులు, మామిడాకులు, ఫ్లవర్స్, ఫ్రూట్స్తో అయితే సింపుల్గా గ్రీన్గా ఉండాలని డెకరేట్ చేసుకున్నాము. వినాయకునికి గరికంటే ఇష్టం కదా, సో దేవుడి దగ్గర అయితే పెట్టేశాము. ఇంకా మేము ఏమేం ప్రసాదాలు చేసాము అనేది నేను ఈ వీడియోలో చెప్తా అన్నాను కదా. 5 రకాల ప్రసాదాలు అయితే మేము ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే ఈ పులిహోర పోసేసేసుకొని అన్నంలో అయితే కలిపేసేసుకుంటున్నాము. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసి పెట్టుకోవాలి. తర్వాత అయితే నేనైతే కుడుములు అయితే తయారు చేసుకుంటున్నాము. బియ్యం పిండిలో ఫస్ట్ బియ్యం నానపెట్టుకోవాలి. నానపెట్టుకున్న తర్వాత మంచిగా పౌడర్ లాగా చేసుకొని అందులో బెల్లం అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా కుడుములు అయితే రెడీ చేసుకొని కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలి. తర్వాత పూర్ణాలు చేసుకుందాం. పూర్ణాలు మంచిగా చిన్న చిన్న ముద్దల్లా చేసేసుకొని అవి నూనెలో అయితే వేసేసుకుందాము. తర్వాత ఈ లడ్డు కూడా ఇలా చేసేసుకొని దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాము. తర్వాత దేవుడికి అన్ని ప్రసాదాలన్నీ దేవుడి దగ్గర పెట్టేసి మేమైతే కొబ్బరికాయ అయితే కొట్టేసి దేవుడికి దండం పెట్టుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారు మీ ఇంట్లో వినాయక చవితి అనేది కామెంట్ చేయండి. ఎలా డెకరేట్ చేసుకున్నారు, ఎన్ని రకాల ప్రసాదాలు పెట్టారు. ఇలా మేమైతే సింపుల్గా ఇలా డెకరేట్ చేసేసుకొని దేవుడికి అయితే హారతి అయితే ఇచ్చాము. సో మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.